ఏడుపు, ఆర్తధ్వని, అయ్యా అయ్యా నన్ను కనికరించకుండా వెళ్తావా, అయ్యా నా సంగతి ఏంది అంటే కఠినంగా దాటిపోవటానికి ఆయన మనసు లేనివాడు కాదు, మూర్ఖుడు అంతకన్నా కాదు. కరుణ, కనికరం, జాలి, దయ, ప్రేమ, వాత్సల్యం అనే ఏవైనా ఉన్నాయంటే అవన్నీ తానై ఉన్నవాడే మన దేవుడు. ప్రతిరోజు మనకు సూర్యోదయం కలుగుతుంది. అలాగే ప్రతిరోజు మన గతంలో నుంచి బయటికి వచ్చి ఒక నూతనమైన అడుగు వేయడానికి దారి దొరుకుతుంది.
హల్లెలూయా.
నువ్వు వెతకాలి, ప్రయత్నించాలి నా తమ్ముడు.
ఆమేన్.
నువ్వు వెతకాలి, ప్రయత్నించాలి, పోరాడాలి, సాధించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.